అందరికీ నేనైతే చపాతీ చేశానండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఎంత మృదువుగా వచ్చాయో చూడండి. మీరు కూడా ఇలా చేసేయండి, చాలా సింపుల్ అండి. నేనైతే ఏం టిప్స్ ఫాలో అవ్వనండి. మనం నార్మల్గా చపాతీ ఎలా కలుపుకుంటామో వాటర్ పోసి అలానే కలుపుకుంటాను. మీకు చూపిస్తాను చూడండి. ఇందులో అయితే పాలు పెరుగు అని చెప్తారు కదా కొందరు, నేనైతే అలా ఏం కలుపుకోను. ఓన్లీ పిండిలో కొంచెం సాల్ట్ కలుపుకొని తర్ కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకొని మొత్తం అయితే ఫస్ట్ పిండికి అంతా వాటర్ తడిసేటట్టు అయితే కలుపుకోవాలి. తర్వాత దాన్ని అయితే గట్టిగా నీట్ చేసుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్. మనం ఎంత గట్టిగా నీట్ చేసుకుంటే పిండి అనేది అంత బాగా నానుతుంది. పిండి మొత్తం నా కలుపుకున్న తర్వాత లాస్ట్కి కొంచెం ఆయిల్ వేసుకొని అయితే మళ్ళీ ఒకసారి ఫైవ్ మినిట్స్ అయితే మళ్ళీ గట్టిగా నీట్ చేసుకొని కలుపుకోవాలండి. చూ చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నదో. దీన్ని అయితే నేనైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకు పెట్టుకుంటానండి. చపాతీ చేసింది మీకైతే చూపించలేదండి, కాల్చేది చూపిస్తాను. చపాతీ చేయడం అందరికీ తెలుసు కదా, కానీ గట్టిగానైతే అనకూడదండి. చపాతీ చేసేటప్పుడు నిదానంగా అనుకోవాలి. అలా అంటే చపాతీలు అయితే సాఫ్ట్గా వస్తాయి. నేనైతే మడత చపాతీలు అయితే చేయనండి. ఇలా చేసినా కూడా చాలా మృదువుగా సున్నితంగా ఉంటాయి. నోట్లో అలా వేసుకుంటే ఇలా కరిగిపోతాయి. చాలా సింపుల్ అండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching. చూడండి చపాతీ ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఓకే అండి, బాయ్.